దేశ స్వాతంత్ర పోరాటంలో అతి చిన్న వయసులో అమరత్వం పొందిన భగత్ సింగ్ స్ఫూర్తితో నేటి యువతీ యువకులు ఆదర్శంగా తీసుకోవాలని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ రామానాయుడు సూచించారు. ఆదివారం దేశభక్తులు భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల 94వ వర్ధంతి సందర్భంగా Tirupati లో ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో జనసేవాదళ్ శిక్షణ కార్యక్రమం నూతనంగా ఏర్పాటు చేసిన భగత్ సింగ్ విగ్రహాల వద్ద జరిగింది. అనంతరం దేశభక్తుల విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏ రామానాయుడు మాట్లాడుతూ, నూనూగు మీసాల నూతన యవ్వనంలోనే దేశం కోసం బ్రిటిష్ పాలకులను ఎదిరించి తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దేశభక్తికి అంకితమైన గొప్ప వీరులు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులని కొనియాడారు. మార్చి 23, 1931వ తారీఖున తనను ఉరితీస్తారని తెలిసినా ధైర్యం విడవకుండా చూపిన ఆ వీరత్వం ఎందరికో ఆదర్శప్రాయమని తెలిపారు. మతోన్మాదం పెచ్చరిల్లుతున్న తరుణంలో మతానికి, కులానికి వ్యతిరేకంగా తాను అనేక పుస్తకాలు రాశారని గుర్తు చేశారు. బ్రిటిష్ పాలకులు క్షమాభిక్ష పెట్టేందుకు తండ్రి ద్వారా రాయబారం పంపినా కరాఖండిగా క్షమాభిక్షను వ్యతిరేకించి చిరునవ్వుతో ఉరితాళ్లను ముద్దాడి ఉరికంబమెక్కిన భగత్ సింగ్ ధీరత్వాన్ని నేటికీ స్మరించుకోవడం యువతలో మంచి మార్పు రావాలని ఆయన ఆకాంక్షించారు. సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి మాట్లాడుతూ, భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల ఆదర్శవంతమైన జీవితాలను నేటి యువతీ యువకులు వారసత్వంగా తీసుకోవాలని, నేడు జరుగుతున్న అనేక మత అల్లర్లకు, కుల కొట్లాటలకు వ్యతిరేకంగా నవసమాజ నిర్మాణం కోసం యువత పనిచేయాలని ఆయన సూచించారు. జనసేవాదళ్ కార్యక్రమాన్ని నిరంతరాయంగా కొనసాగిస్తూ మంచి శిక్షణ పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చిన్నం పెంచలయ్య, ఏఐఎస్ఎఫ్ జాతీయ కార్యదర్శి కె శివారెడ్డి, జిల్లా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి జనసేవాదళ్ ఇన్స్ట్రక్టర్ బండి చలపతి, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఉదయ్ కుమార్, ప్రవీణ్ కుమార్, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి ఎం రామకృష్ణ, ఏఐటియుసి నగర కార్యదర్శి ఎన్డి రవి, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా కార్యదర్శి చిన్నం కాళయ్య, మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులు బొసగాని లక్ష్మయ్య, సిపిఐ నాయకులు కె పద్మనాభరెడ్డి, వెంకటేష్, సురేష్, పూర్ణ తదితరులు పాల్గొన్నారు.
హెచ్చరిక నిరసన కార్యక్రమాన్ని పొగబాంబులేయడం జరిగింది. చంపడానికి కాదు, నిరసన వ్యక్తం చేసి భారత ప్రజానీకాన్ని చైతన్యవంతం చేయడానికి సర్దార్ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు పార్లమెంటులో 1929లో బాంబులు విసిరితే ఆ బాంబులు విసిరినప్పుడు పట్టుబడినటువంటి వాళ్ళు ఈ ముగ్గురు యువకులు, మీసాలు కూడా రానటువంటి యువకులు భారతదేశానికి స్వాతంత్రం కావాలని పోరాటం చేసినటువంటి యోధులు. ఈ యోధులు ఒకనాడు లాహోర్, ఈనాడు పాకిస్తాన్. సర్దార్ భగత్ సింగ్ అక్కడ పుట్టాడు. ఆయన ఉరికంబం ఎక్కముందు కూడా కార్ల్ మార్క్స్, లెనిన్, యాంగిల్స్ రాసినటువంటి పుస్తకాలు చదువుకుంటూ తన నోట్స్ మొత్తం 400 పేజీల పైన 40 పుస్తకాలు చదివినటువంటి సారాంశాన్ని జైల్లో ఉండి కూడా రాశాడంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి పేద ప్రజల, అణగారిన వర్గాల యొక్క ప్రజల యొక్క సమస్యలను అధ్యయనం చేయడానికి జైలు ఒక వేదిక చేసుకోవడం జరిగింది.